రాష్ట్ర ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్గులు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గతంలో మొత్తం రాష్ట్రానికి కోటి రూపాయలుంటే మనకు పోయినసారి నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు కోట్ల రూపాయలు విధులు నిధులను విడుదల చేసి అధికారికంగా జరగాలి ఎమ్మెల్సీ కోడ్ ఉన్న తప్పగా మీరు ర్యాలీ చేసుకోండి సంత లాల్ జయంతి ఉత్సవాలను బ్రహ్మాండంగా చేసుకోండి అని చెప్పేసి వారు ఆదేశం ఇవ్వడం అందుకే మన గిరిజనుల సోదరులు అందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ సంత సేవాలాల్ ఆయన ఒక మహనీయుడు ఎందుకంటే సంత్ సేవలాల్ పుట్టగానే అప్పుడున్నటువంటి సంచార జాతులు ఎవరైతే ఉన్నారో గిరిజనులు ఆ సంచార గిరిజన జాతులకు వారికి మంచి జరగాలి మేలు జరగాలి వారు చేస్తున్నట్టు అరాచకాలకు తుది ఇది పెట్టాలని చెప్పేసి వారందరికీ గీతోపదేశం చేసి అందరినీ సక్రమమైన మార్గంలో నడుచుకోవాలి మద్యపాన నిషేధం చేసుకుంటూ మన సంత సంచార జాతుల్లా కాకుండా మనందరం కలిసి కట్టుగా ఒకే దగ్గర ఉండి పెద్దలంటే చిన్నల గౌరవం ఉండేటట్టుగా మనందరం కలిసి కట్టుగా బతుకుదాం మిగతా జాతి వారికి ఒక మార్గ మార్గదర్శంగా ఉండాలని చెప్పేసి ఆ రోజే మన హితోపదేశం చేసినటువంటి సంత శివలాల్ జయంతి ఉత్సవాలు ఈరోజు పరిపూర్ణంగా జరిగింది